నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to my channel. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. సో ఈరోజు వచ్చేసి నా కార్ని సర్వీస్ చేయించడానికి గ్యారేజ్కి వెళ్తున్నాను. కువైట్లో గ్యారేజ్లు ఏ విధంగా ఉంటాయో, ఏ విధంగా సర్వీస్ చేస్తారో చూపిస్తాను. వీడియోలో అయితే వాళ్ళు తీయనీరు, వాళ్ళకి తెలియకుండా తీయాలా. సో నేను ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోతారండి.
మొత్తానికి నేనైతే గ్యారేజ్కి అయితే వచ్చేసానండి. చూడండి ఎంత ఎలా ఉందో కువైట్లో గ్యారేజ్లు ఇట్లా ఓపెన్ ప్లేస్లో ఉంటాయి. ఎక్కడన్నా చూసినా కూడా ఈజీగా కనుక్కోవచ్చు. సో మా ఏరియాలో వచ్చి ఒక్కో ఏరియాకి ఒకటి ఉంటుంది అనమాట. అంటే మాది పక్కా కువైట్లో ఈ ఏరియా, సో అందువల్ల ఒకటే ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల వచ్చి ఎక్కువగా ఉంటాయి. సో నేనైతే రె రెగ్యులర్గా ఇక్కడికే వస్తుంటాను. ఇక్కడ సర్వీసు స్పీడ్గా ఉంటుంది అనమాట. చాలా బాగా చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా బండి ఇల్లు అంతా సీనియర్స్ ఎక్స్పర్ట్లు ఉంటారనమాట.
బత్తలు దహన్
ఏం ప్రాబ్లం ఉన్నా చాలా తొందరగా చేస్తారు. ఒకవేళ వస్తువులు లాంటివి ఏమైనా లేకుండా ఉంటే బయట నుంచి తెప్పించి కూడా చేస్తారు వీళ్ళు. చాలా స్పీడ్గా ఉంటుంది, సర్వీస్ బాగుంటుంది, మర్యాద ఇచ్చి మాట్లాడతారు, మర్యాదగా ఉంటారు అన్నమాట. మన ఇండియా వాళ్ళు కూడా ఉన్నారు, హిందీ వాళ్ళు. సో నేనైతే ఇంకా కారు ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అది మా మార్చుకునే దానికి వచ్చాను. సో అతనే అనమాట. ఇక్కడ సెంటర్లో గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్లో స్ట్రైట్గా పార్క్ చేయాలి. పార్క్ చేస్తే అతను ఇంకా ఇంజిన్ ఆయిల్ కిందకి వెళ్ళేసి ఇంజిన్ ఆయిల్ అది మారుస్తాడు. అవన్నీ చూపిస్తాను మీకు క్లియర్గా, చూస్తూ ఉండండి.
అస్సలం చేంజ్ ఫిల్టర్ దహనా దహనా
Oil filter.
Filter. السلام عليكم. <laughs> زين. هذا شنو هذا؟ ماي ولا دهن هذا؟
لا مي وين؟
ماي؟ سوي.
ఇంకా నేనైతే ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అది మార్చమన్నాను. సో ఒక్కొక్క బండికి ఒక్కొక్క విధంగా ఉంటుంది అన్నమాట.
<laughs>
సో ప్రతి కారుకి కింద ఇది ఉంటుంది అనమాట. ఇంజిన్కి ఒక బోల్ట్ ఉంటుంది, ఆ బోల్ట్ తీసేస్తారు. ఇంజిన్లో ఉండే ఆయిల్ అంతా కిందకు వచ్చేస్తుంది. చూడండి అంతా వచ్చేస్తూ ఉంది. సో అలాగే ఫిల్టర్ కూడా ఉంటుంది అనమాట. ఆ ఫిల్టర్ కూడా మార్చేసుకోవాలి ప్రతి సర్వీస్కి. సో ఇక్కడ వచ్చి ఎయిర్ ఫిల్టర్ ఉంటుంది, దాన్ని క్లీన్ చేయించుకోవాలన్నమాట సర్వీస్ చేయించుకునేటప్పుడు అంతా. సో దానికి ఎక్కువగా డ డస్ట్ అనేది పట్టేస్తూ ఉంటుంది. దానికన్నా క్లీన్ చేయించుకోకున్నామంటే మైలేజ్ తగ్గడం అలాంటిది జరుగుతాయి అన్నమాట. ఖచ్చితంగా మన డ్రైవర్లు అన్నలు సర్వీస్ చేయించుకునేటప్పుడు ఎయిర్ ఫిల్టర్ మార్చుకోండి, వీలుంటే క్లీనింగ్ చేంజ్ చేసుకోండి, సర్వీస్ బాగుంటుంది. ఇంకైతే ఆ ఎయిర్ ఫిల్టర్ని బిగి చేస్తా ఉన్నాడు. సో ఇవి చూశారు కదా, ఇవి వచ్చి గ్యాస్ సిలిండర్లు అనమాట. సో ఇది ఆయిల్ మార్చేటి సిలిండర్లు. ఒకవేళ అట్నే అనమాట, కింద బోల్ట్ ఇప్పకుండా డైరెక్ట్గా పైప్ పెట్టి తీసేస్తారు ఇంజిన్ ఆయిల్ని. సో అవి అనమాట ఇవి. ఈ పక్కన చూడండి, కార్ అటు పైకి లేపేస్తున్నారు గ్యారేజ్ వాళ్ళు. సో నా బండికి అయితే ఇంజిన్ ఆయిల్ పోస్తా ఉన్నాడు. ఐదు లీటర్లది అనమాట, ఒకటి పెద్దది ఇంకొకటి చిన్నది. పెద్దదైతే పోస్తా ఉన్నాడు. సో నా బండికి అయితే నేను పదివేల కిలోమీటర్లకు ఒకసారి ఇంజిన్ ఆయిల్ మార్పించుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి చిన్నది పోస్తా ఉన్నాడు. సో ఇంక పోసేసిన ఇదంతా ఏరియా అనమాట. ఇది జహరాలోనే ఏరియా, పెద్దమ్మ పక్కనే ఉంది గ్యారేజ్. చాలా బాగా సర్వీస్ చేస్తారు. సో ఇంకా ఆయిల్ అయితే పోసేస్తారనమాట, అయిపోయింది. ఇవి వచ్చేసి గ్యాస్ సిలిండర్లు అనమాట. ఏసీ ఏదన్నా కూలింగ్ తక్కువైతే దీ ఇవి వచ్చి కారుకి ఫిట్టింగ్ చేసి గ్యాస్ ఫిల్లింగ్ చేస్తారు. అప్పుడు ఏసీ బాగా వస్తుంది. డ్రైవర్ అన్నలకి ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది, ఇది గ్యారేజ్కి వస్తూ ఉంటారు కాబట్టి. పది దినార్లు అనమాట. నేనైతే సర్వీస్ అయితే చేంజ్ చేసుకున్నానండి. టెన్ మినిట్స్లోనే అంతా చేసేసినారు. ఇంకా దీని రేట్ చూసుకుంటే పన్నెండు దినార్ల నూసు, అంటే మన ఇండియన్ రూపీస్లో ఎంత అంటే అంటే మన ఇండియన్ రూపీస్లో మూడు వేల ఐదు వందల రూపాయలు అనమాట. సో ఈ గ్యారేజ్ అంతా చూపిస్తాను చూడండి. ఈ సెక్షన్లో వచ్చి టైర్లకి పంచర్లు, అలైన్మెంట్ అవన్నీ చూస్తారనమాట. అలైన్మెంట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో టైర్లు మార్చేటప్పుడు అవన్నీ అలైన్మెంట్ అవన్నీ చెక్ చెక్ చేస్తారు. చెకింగ్ చేయించుకోండి మన డ్రైవర్ అన్నలు. సో ఈ పక్క వచ్చి బ్రేక్ షూలు అంత బ్రేక్ ప్యాడ్లు అలాంటివి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ మారుస్తారనమాట. సో ఇది అనమాట జహరాలోనే గ్యారేజు. ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంజిన్ ఆయిల్ అన్నీ మారుస్తారనమాట. సెంటర్లో ప్లేస్లు ఉన్నాయి కదా, ఆ ప్లేస్కి సెంటర్లో కార్ పార్క్ చేస్తారు. అవును, కిందన ఇంకా బోల్ట్ ఇప్పేసి ఇంజిన్ ఆయిల్ అవన్నీ మారుస్తారనమాట. సో చూడండి ఈ గ్యారేజ్లో ఇట్లా ఉంటాయి ఇక్కడ కువైట్లో. సో ఇక్కడ వీడియోలో అయితే తీయకూడదు, కాకపోతే నేను వాళ్ళకి తెలియకుండా తీశాను. చూసారు కదా, చాలా కష్టపడి వీడియో చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఖచ్చితంగా. ఇంకా మీకు మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటాను, సపోర్ట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, వీడియో కానీ నచ్చితే లైక్ చేసుకోండి. ఇంతవరకు మీరుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి. Thanks for watching. Bye bye friends.